Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
Start.
ఈరోజు మా బండ్లగూడ గ్రామంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం ఒక జెండా వందన ఆవిష్కరించబడి ఆవిష్కరించడం జరిగింది. ఇది మన యొక్క భారతదేశానికి పెద్ద గర్వకారణము. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు కుంభమేళ ప్రయాగలో జరుగుతుందో అది దృష్టిలో పెట్టుకొని మన ఒక ఐక్యమత్యాన్ని, మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడి భగవంతుడు మనకు అన్ని విధాలా కాపాడాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం చేస్తారు ఇలానే?
ప్రతి సంవత్సరం చేస్తాము. ఇప్పుడు కమల్సం మాకు తెలివి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకైతే కంటిన్యూగా చేసుకొచ్చినాము. ఇంకోటి ఏంటంటే మా ఊర్లో కుల మత భేదాలు లేకుండా ఐకమత్యంగా ఏకతాటిగా నడవడం అనేది ఇప్పటిదాకా జరిగింది. భవిష్యత్తులో కూడా అదే విధంగా జరగాలని కోరుకుంటున్నాం.
రిపబ్లిక్ డేను నెక్స్ట్ ఇండిపెండెంట్ డే కూడా మీరు అందరూ కలిసిమెలిసి
ఇండిపెండెంట్గా చేస్తాము, ఇది చేస్తాము, దసరా కూడా చేస్తాము ప్రతిసారి కంపల్సరీ. కానీ ఇంకోటి ఏంటంటే ముఖ్య అతిథులు పిలవడము, వాళ్ళు రాకపోవడము, టైం ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలతోటే చేయడం జరుగుతుంది.
మీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎలా ఉంది? సహకరిస్తురా?
చాలా బ్రహ్మాండంగా ఉంది. కొన్ని అవకతవకలు ఉంటే ప్రతి ఒక్క దగ్గర అది సమర్థించుకొని పోయి మనం ముందుకు వెళ్ళడమే మన ముఖ్య ఉద్దేశం.
బడంగ్పేటలో ఇంకేం డెవలప్మెంట్ కావాలనుకుంటారు మీరు?
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు రామాలయం ఒక టెంపుల్ స్టార్ట్ అయ్యింది. అందరూ కొంత ఆటంకాలు జరుగుతున్నాయి. అది కూడా అతి తొందరలోనే సర్దుమణిగిపోయి ఆ భగవంతుడి కృప వల్ల ఆ వెంకటేశ్వర స్వామి రామాలయం టెంపుల్ కూడా ప్రారంభం చేసినాము. అది కంటిన్యూ జరుగుతుందని ఆశ భావిస్తున్నాం.
ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళేదా మీరు?
ప్రభుత్వం దృష్టికి పోయినాము, అది ఇంకా కొద్దిగా ఉంది. జెండా ఆవిష్కరణ అనేది ఇక్కడ ఈ చౌరస్తా దగ్గర ఈ సంవత్సరానికి గణతంత్రం కానీ పంద్రాగస్టు కానీ ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని వచ్చే ముప్పై ఒకటిలో అడుగు పెడతామని మేము భావిస్తున్నాము.
ఎవరో అంబేద్కర్ కి, ఎవరో చాచా నెహ్రూ కి.
జై బోలో భారత్ మాతా కి జై. జవాన్ జై, జవాన్ జై, జవాన్ జై కిసాన్. మామే చూడు.